Mandamarri పట్టణ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో స్వర్గీయ కాకా వెంకటస్వామి తొంభై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఏరియాలోని సిఈఆర్ క్లబ్ లో రెడ్ క్రాస్ సొసైటీ వారి సహాయార్థం మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇట్టి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని రక్త నిల్వను అందించి మానవతా విలువలకు అద్దం పట్టారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు నోముల ఉపేందర్ గౌడ్, మహిళా అధ్యక్షురాలు గడ్డం రజని, ఎస్సీసెల్ పట్టణ అధ్యక్షులు నెరవేట్ల శ్రీనివాస్, సీనియర్ నాయకులు సత్కు సుదర్శన్, పుల్లూరి లక్ష్మణ్, బత్తుల రమేష్, ఐఎన్టీయూసీ నాయకులు కాంపెల్లి సమ్మయ్య, దేవి భూమయ్య, యువజన నాయకులు సట్ల సంతోష్, గణేష్, ఉదయ్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
మాజీ కేంద్ర మంత్రి కాకా వెంకటస్వామి గారి జయంతిని ఈరోజు మందమర్రి పట్టణంలో అంగరంగ వైభవంగా చేసుకున్నాం. ఎందుకంటే కాకా వెంకటస్వామి గారు మన దేశానికి ఎనలేని సేవలు చేసిన గొప్ప నాయకుడు. పేద ప్రజలు కాకా వెంకటస్వామి గారి ఇంటికి పోతే ఇల్లు లేని వారికి హైదరాబాద్లో దాదాపు ఒక డెబ్బై ఎనభై వేల ఇల్లు కట్టించిన ఘనత కాకా వెంకటస్వామి గారిది. అలాగే సింగరేణి సంస్థ నష్టాల్లో కూరుకుపోయినప్పుడు అప్పుడు సంస్థను బండే బంద్ చేసే పరిస్థితుల్లో కాకా వెంకటస్వామి గారు సింగరేణి సంస్థను కాపాడిన గొప్ప నాయకుడు కాకా వెంకటస్వామి గారు. అది అదేవిధంగా మనం ఈరోజు గోదావరి నీరు తాగుతున్నామంటే దానికి కారణం కాకా వెంకటస్వామి గారు. అలాగే వారి కుటుంబం ఎల్లప్పుడూ విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు చేశారు. అలాగే ఈరోజు పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చిన ఘనత కాకా వెంకటస్వామి గారు. కాకా వెంకటస్వామి గారిని పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కానీ కరీంనగర్ ప్రాంతం కానీ ఎప్పుడు మర్చిపోదు. ఎందుకంటే కాకా వెంకటస్వామి గారు చాలా మందికి ఎంతో మందిని ఎమ్మెల్యేలను, ఎంపీలను తయారు చేసిండు. కాబట్టి కాకా ఆశయాలను ప్రతి ఒక్కరూ మన మనం చేసుకోవాలి. కాకా ఆశయాలను కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.